హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. A P P S C group two aspirants అందరికీ నమస్తే. జస్ట్ నో ఇప్పుడు మనకు రిజల్ట్స్ రావడం జరిగింది. ఆల్రెడీ మనం వీడియో కూడా ఇంతకుముందు కూడా వీడియో చేయడం జరిగింది. ఏంటంటే ఇప్పటివరకు ఇంకా రిజల్ట్స్ రాలేదు, ఎందుకు రాలేదని మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఏప్రిల్ ట్వంటీ వన్ లోపు అంటే ఈ ఫైవ్ టు ఎయిట్ వీక్స్ లోపు వస్తాయనుకున్నాం. కానీ మనకు సడన్గా మనకు కరెక్ట్గా ఫైవ్ వీక్స్ కంప్లీట్ అయ్యింది, వెంటనే మనకు రిజల్ట్స్ రావడం జరిగింది. టోటల్గా వచ్చేసి మనకు నైంటీ టోటల్గా చూసినట్లయితే అసలు చాలా పేజీలు వచ్చాయండి. ఇప్పటి వరకు అయితే ఏ నోటిఫికేషన్లో కూడా ఈ విధంగా తీసుకోలేదు. కాబట్టి టోటల్గా వచ్చేసి చూడండి, మనకు లిస్ట్ ఈ యొక్క మీ యొక్క నెంబర్ కానీ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ ఇందులో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా క్వాలిఫై అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా? కాబట్టి కట్ ఆఫ్ ఎంత ఉంది, జనరల్ కేటగిరీ యొక్క కట్ ఆఫ్ ఎంత ఉందనేది మనకైతే పక్కాగా తెలుసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ దాని కట్ ఆఫ్ డీటెయిల్స్ అయితే ఏం లేదు, కానీ టోటల్గా అయితే మనకు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇందులో మీ యొక్క నెంబర్ చెక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మీకు పీడిఎఫ్ ఓపెన్ చేసి అక్కడ సెర్చ్ బాక్స్ అని కనిపిస్తుంది. ఓపెన్ చేసినట్లయితే మీ యొక్క నెంబరు ఇందులో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు క్వాలిఫై అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఎటువంటి అప్డేట్ ఉన్నా మీ ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ టోటల్గా వచ్చేసి మనకు ఇక్కడ టోటల్ క్యాండిడేట్స్ వచ్చేసి number of candidates nine two two thousand two five zero two fifty members అయితే టోటల్గా తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది for mains. Okay friends, thank you, thank you so much.